కుంభరాశి వారికి ఏడు ఎనిమిది తేదీలలో జరిగేది ఇదే. నక్క తోక తొక్కినట్లే. తప్పకుండా చూడండి. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నిజంగా వాళ్ళకి పట్టే అదృష్టం అనేది ఎంత గొప్పగా ఉంటుందో తెలుసుకుంటే నిజంగా చాలా చాలా సంతోషపడతారు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు మేము చాలా బాధల్లో ఉన్నాము, మేము కష్టాలన్నీ కూడా మాకు ఒడ్డెక్కే రోజు, మాకు కష్టాలన్నీ తీరే రోజు, సంతోషాలు గుడ్ న్యూస్లు వినే రోజు ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి నిజంగా కూడా ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులు అనేవి నక్క తోక తొక్కినట్లుగా అంత అదృష్టాన్ని అనేవి తీసుకురాబోతున్నాయన్నమాట. మరి వారెవరో లేట్ చేయకుండా కుంభరాశి వారు ఎవరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. ఒక ఫ్యామిలీ అంటే నిజం చెప్పాలంటే నా స్నేహితురాలు తన భర్త ఎంతో తాగుబోతనమాట. అంటే మద్యపానానికి పూర్తిగా బానిసైపోయాడు. అసలు తన కుటుంబం అనేది రోడ్డు పాలవుతుందేమో అని అనుకున్న సమయంలో ఈ గురువుగారిని అయితే తను కాంటాక్ట్ అయింది. కాంటాక్ట్ అయిన తర్వాత కేవలం ఐదు రోజుల్లోనే తన భర్త ఆ వ్యసనం నుంచి బయటపడి ఈరోజు తనని చాలా ప్రేమగా తన కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఈ న్యూస్ అనేది నాకు ఫోన్ చేసి చెప్పిందండి. చాలా సంతోషపడ్డాను. అలాగే మీ కుటుంబాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటివరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. ఈ గురువు గారి దగ్గర అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. కుంభరాశి వారికి ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో జరగబోయేది ఇదేనండి. నిజం చెప్తున్నాను, వారికైతే అదృష్టం అనేది నక్కతోక తొక్కినట్లే అన్నట్లుగా పట్టబోతుందన్నమాట. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఒక్కసారి మనకి అదృష్టం వస్తే దాన్ని ఆపడం అనేది ఎవ్వరి వల్ల కాదనమాట. కుంభరాశి వారికి అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటున్నాయి. వారు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. వారికి పట్టే అదృష్టం అనేది మామూలుగా లేదనమాట. కాకపోతే కుంభరాశి వారికి ఏంటంటే కొంచెం దైవానుగ్రహం అనేది తక్కువగా ఉందన్నమాట. ఈ దైవానుగ్రహం తక్కువగా ఉండడం వల్ల వారు చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు కానీ, ఎదుటి వాళ్ళతో స్నేహం చేసే విషయంలో కానీ, లేదా వాళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అనేది అవసరం అని చెప్పి సూచిస్తుందన్నమాట. కనుక ప్రయాణాలు చేసేటప్పుడు బైక్ల మీద వెళ్ళే వాళ్ళైతే వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్లు పెట్టుకోవాలి. ఇక కారు డ్రైవింగ్ చేసే వాళ్ళైతే సీట్ బెల్ట్ అనేది తప్పనిసరిగా ధరించాలన్నమాట.
ఇక ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త రోడ్లు దాటేటప్పుడు వారు చూసుకొని రోడ్డుని జాగ్రత్తగా దాటుకోవాలి. ఇది ఒక్కటి సరి చేసుకుంటే వారి అదృష్టం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక భార్య తరపున బంధువుల వల్ల, అంటే ముఖ్యంగా అంటే భర్తలకి భార్య తరపున బంధువుల వల్ల కొంచెం డబ్బు పరంగా విభేదాలు ఏర్పడే అవకాశం ఉందన్నమాట. కొంచెం వారికి డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ ఆ డబ్బులు అనేది వారు ఎంతవరకు ఇవ్వగలరు అని చెప్పి చూసుకొని ఇవ్వడం, కొంచెం ఈ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో డబ్బులు అనేది వారిని కొంచెం అడిగే విషయంలో జాగ్రత్తగా అడగడం, ఏ గొడవలు లేకుండా కొంచెం నిదానించడం అనేది వీరికి అత్యంత ముఖ్యమైన విషయం. ఎందుకంటే భార్య తరపున అనేది కొంచెం గొడవలు వచ్చే అవకాశం అనేది కొంచెం కనిపిస్తుంది. కుంభరాశి వారు చాలా మంచివారండి. వాళ్ళు చూడటానికి ఎంత అందంగా ఉంటారో వారి మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. వీరి దగ్గర ఉండే ఇంకో గొప్ప లక్షణం ఏంటి అంటే అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటారు. ఇక వారు అందరూ బాగుండాలి అని చెప్పి అందరిలో మేము కూడా ఉండాలి అని చెప్పి వారు కోరుకుంటారనమాట. ఇక వీరికి గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్లు అనేవి రాబోతున్నాయన్నమాట. మంచి పేరు ప్రతిష్టలు, గొప్ప గొప్ప కార్యాలు అనేవి వీరు అంటే ముఖ్యమైన శుభకార్యాల్లోకి ఈ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో వాళ్ళు అటెండ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. కొంచెం పని అనేది ఒత్తిడి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంత ఒత్తిడిగా అంత స్ట్రెస్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఆ పనులు అనేవి తగ్గించుకుంటే వీరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొంచెం మానసిక ఇబ్బందులు అనేవి పడే అవకాశం ఉంది వీరు కొంచెం. అందుకని ఆ మనసుకు ఏది కూడా సీరియస్గా తీసుకోకుండా అన్నీ లైట్ లైట్గా తీసుకుంటే వీరి మనసు చాలా హ్యాపీగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటూ ఉంటారు కదా, మంచి వాళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తూ ఉంటాయని చెప్పి. వీరేంటంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట కుంభరాశి వాళ్ళు. వీళ్ళు కొంచెం ఏదైనా కానీ మనసుకు తీసుకోకుండా ఆ ఏముందిలే, ఏం కాదులే, మనకంటే ఎక్కువ, మన ఆరోగ్యం కంటే ఎక్కువ అని చెప్పి అనుకుంటూ ఉంటే కనుక వీరి హెల్త్ అనేది చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి కుళ్ళులు, కుట్రాలు, కుతంత్రాలు అనేవి ఏవి ఉండవు. వీరి స్వభావం ఎలా ఉంటుందంటే చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది వీరికి. వీరికి ప్రేమ ఒక్కరిని గనక నమ్మి ప్రేమించారు అంటే వాళ్ళకి ప్రాణమైన ఇస్తారు, అంత ఎక్కువగా ప్రేమిస్తారు ఎదుటి వ్యక్తిని వీళ్ళు. ప్రేమ పరంగా కూడా కొంచెం సక్సెస్ అనేది వీరికి తప్పకుండా వస్తుందన్నమాట. కాకపోతే సక్సెస్ అందుకునేటప్పుడు లవ్ మ్యారేజ్లప్పుడు కానీ గొడవలు అనేవి కొంచెం ఆ ఇబ్బందులు మేము తట్టుకోగలము, ఏది ఏమైనా కానీ తప్పకుండా మా లవ్ అనేది సక్సెస్ చేసుకోగలము అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రేమ అనేది సక్సెస్ అవుతుంది. ఇంకా ప్రేమిస్తే మాత్రం వీళ్ళు కుంభరాశి వాళ్ళు ఒకరిని నమ్మినా కానీ ఒకరిని ప్రేమించినా కానీ అంత ఎక్కువగా నమ్మకాన్ని పెట్టుకుంటారు, అంత ఎక్కువగా ప్రేమిస్తారనమాట. ఇక ఇందాక చెప్పినట్లుగా పని ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగా ఉండడం ఉంటుందండి. కాకపోతే వాళ్ళు ఎంత పని చేస్తారో వాళ్ళకి ఆదాయం కూడా అంతే ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎనిమిదవ తేదీ అంటే ఎనిమిదో తారీఖు రోజు కొంచెం హ్యాపీనెస్గా ఉంటారు. బాగా మంచిగా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఏ ఒత్తిడి ఉండదు, ఏ స్ట్రెస్ ఉండదు అనమాట. చాలా హ్యాపీగా ఉంటారు. విద్యార్థులకు కానీ, సాఫ్ట్వేర్లకు కానీ, రాజకీయ నాయకులకు కానీ చాలా మంచిగా కలిసి వస్తుంది ఏడు ఎనిమిది తారీఖులు అనేవి. వీరికి ఏంటంటే నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందంగా ఉంటారు, చాలా మంచి పర్సన్స్ అనమాట. వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి వీళ్ళకి నరదిష్టి కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. చూడగానే వీళ్ళు మొహం ఎలా ఉంటుందంటే ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా ఉంటుందన్నమాట కొంచెం. అందుకని నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏం చేయాలంటే తొమ్మిదో తారీఖు ఆదివారం వస్తుంది కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే సంధ్యావేళ, అసలు సంధ్యా సమయంలో కొంచెం ఒక గుప్పెడు నల్ల ఆవాలు తీసుకొని తల చుట్టూ మూడు సార్లు తిప్పేసుకొని రోడ్డు మీద పడేసేయాలన్నమాట. దీనివల్ల దృష్టి దోషాలు అనేవి చాలా ఎక్కువగా ఉండడం వల్ల వీరికి కొంచెం చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దృష్టి దోషాన్ని ముందు తీసివేసుకోవాలన్నమాట. ఈ ఆవాల పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట కుంభరాశి వారికి. సో చిన్నపిల్లలకైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి ఆవాలు తీసేసుకోవడం, ఉప్పు తీసేసుకోవడం, కోడిగుడ్డు తీసేసుకోవడం ఇటువంటివన్నీ కూడా అసలు సంధ్యా సమయంలో ఆదివారం పూట చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది వీళ్ళకి. ఏడు ఎనిమిది తారీఖులో ముఖ్యంగా వ్యాపారం అనేది బాగా సాగుతుంది వీరికి. అంటే రోజు జరిగేదానికంటే కూడా ఏడు ఎనిమిది తారీఖుల్లో చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. లాభాలు బాగా పొందుతారు. వీళ్ళకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. వీళ్ళు ఏదైనా పని మొదలు పెడితే ఆ పని సక్సెస్ అయ్యేంత వరకు వదిలిపెట్టరనమాట. ఎంత కష్టమైనా పడతారు, ఎంత స్ట్రెస్ అయినా పడతారు, ఎంత మానసికంగా కృంగిపోయినా సరే, ఎదుటి వాళ్ళు ఏమంటున్నా సరే ఆ పనిలో సక్సెస్ అనేది ఖచ్చితంగా సాధిస్తారండి. దానివల్ల వీళ్ళకంటూ ఒక స్పెషల్గా గుర్తింపు అనేది వస్తుంది. కొత్త కొత్త ప్రాజెక్టుల మీద కూడా సైన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. భార్యాభర్తల పరంగా కానీ, స్నేహితుల పరంగా కానీ, లేదా బంధువుల పరంగా కానీ, లేదా వీళ్ళ రిలేషన్షిప్స్ పరంగా కానీ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులు అనేవి చాలా బాగుంటుంది అనమాట. మంచి అనుకూలమైన రోజులు ఈ మూడు రోజులు అనేవి. కొంచెం ఇతరులతో మాట్లాడేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం చూసుకొని మాట్లాడాలన్నమాట. తొందరపడి గబగబ మాట్లాడేసేయకూడదు అనమాట. వీళ్ళు ఏంటంటే ఎదుటి వారిని నమ్మి కొంచెం వాళ్ళు చనువుగా మాట్లాడితే చాలా మంచిగా మాట్లాడతారనమాట. అలా కాకుండా మన నోట్లో నుంచి ఏ మాట వస్తుందా అని చెప్పి చూసుకొని మాట్లాడాలన్నమాట. హెల్పింగ్ నేచర్ కూడా అందరికీ చేయడం అంత మంచిది కాదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళని కొంతమంది వాడుకొని వదిలేస్తూ ఉంటారనమాట. కనుక హెల్పింగ్ నేచర్ అనేది కొంచెం చూసుకొని ఎవరికి చేయాలి ఎవరికి చేయకూడదు అని చెప్పి ఆలోచించుకొని చేస్తే ఇక మిగతాదంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎనిమిదో తేదీ అంటే ఎనిమిదో తారీఖు ఏంటంటే భార్య తరపున కొంత కుళ్ళు అనేది ఉంటుందన్నమాట భర్తలకి. అంటే ఎవరైతే భర్తలు కుంభరాశిలో ఉంటారో వాళ్ళకి ఏంటంటే భార్య తరపున వాళ్ళ నుంచి కొంచెం కుళ్ళు, వీళ్ళు మంచిగా ఉంటున్నారు, వీళ్ళ ఫ్యామిలీ బాగుంది, వీళ్ళు చాలా ప ఇదిగా ఉన్నారు అని చెప్పి కొంచెం కుళ్ళు అనేది ఉంటుందన్నమాట. కొంచెం వారితో జాగ్రత్త, అటువంటి కుళ్ళుగా ప్రవర్తించే వాళ్ళతోటి కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి అటువంటి వాటితో అటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇవి ఏంటంటే కుంభరాశి వాళ్ళు చాలా పెద్దవిగా ఊహించుకుంటూ ఉంటారు. మాకేదన్నా రోగాలు వస్తాయేమో అని చెప్పి ముఖ్యంగా చాలా బాధపడిపోతూ ఉంటారనమాట.
వీళ్ళకి ఆ యొక్క మానసి ప్రతీదీ కూడా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. గోరంత దాన్ని కొండంతగా సృష్టించుకుంటూ ఉంటారు. కనుక మీరు అంతగా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి లేదు. వీళ్ళకి ఆరోగ్యపరంగా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏడు ఎనిమిది తారీఖుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవన్నమాట. వారు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. కాబట్టి ఈ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో వీళ్ళు ఏదైనా కొత్త పనులు చేపట్టాలని, ఏదైనా కొత్త వస్తువులు తెచ్చుకోవాలన్నా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులు అనేవి వీళ్ళకి అనుకూలమైన రోజులు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు రోజులను ఉపయోగించుకుని ఏదైనా చేయాలి అనుకుంటే, ఏదైనా పని మొదలు పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా వేరే వాళ్ళ అంటే వేరే వాళ్ళ పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు. ఈ మూడు రోజులు మీకు చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పనులు అనేవి మొదలు పెట్టండి. ఎవరేమన్నా అనుకుంటారేమోనన్న గిల్టీ ఫీలింగ్ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. చేసే పని రాంగ్గా అన్న ఇదిగా ఉంటుంది, కానీ మీరు చేసే పని చాలా కరెక్ట్గా ఉంటుంది. ఎదుటివారు ఏదన్నా అనుకుంటారనే ఫీలింగ్స్ మానుకోండి ఫస్ట్. చాలా మంచిగా సక్సెస్ అవుతారు. మీకు సక్సెస్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు ఏదన్నా పని మొదలు పెట్టారంటే అది మీరు అయిపోయేంత వరకు వదిలిపెట్టరు. కాబట్టి ఏదన్నా పనిని స్టార్ట్ చేసుకుంటే దాని యొక్క సక్సెస్ అనేది మీరు ఎంత అద్భుతంగా సాధిస్తారంటే అంత అద్భుతంగా సాధిస్తారు. ఈ మూడు రోజులు మీకు పట్టిందల్లా బంగారమే, చక్కగా నక్కతోక తొక్కినట్లే అనమాట. ఈ మూడు రోజులు జాగ్రత్తగా చూసుకోండి.